పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరులారా, సామాన్య కాలపు ఇరవై ఆరవ ఆదివార వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. అంతేకాక మన మధ్య దాటుటకు వీలు లేని అగాధము ఉన్నది, అందువలన అచ్చటి వారు ఇచ్చటకి రాలేరు, ఇచ్చటి వారు అచ్చటకు పోలేరు అని పలికెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మంచి కళాకారుడైనటువంటి మైకెల్ యాంజెలో అనేటువంటి గొప్ప కళాకారుడు చిత్రీకరించినటువంటి చిత్రాలలో ఒక అందమైనటువంటి సుందరమైనటువంటి చిత్రము ఆదాము దేవుని చేతులు మనము చూస్తూ ఉంటాం. ఆదాము భూమి మీద పడుకొని తన చేతిని ఆకాశం వైపు చూపిస్తూ ఉంటాడు. మరి మరో ప్రక్కన దేవుడు ఆకాశం నుంచి తన చేతిని ఆదాము చేతికి అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రీతిగా రెండు చేతులు కూడా దగ్గరికి వచ్చినట్లు ఉంటాయి, కానీ ఆ రెండు చేతులు కూడా కలవవు. కాబట్టి మైకెలాంజలో గారు చిత్రించినటువంటి చిత్రాలలో ఇది ఒక గొప్ప చిత్రంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ చిత్రంలో మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే, ఆదాము మానవాళికి సూచనగా ఉంటూ ఉన్నాడు. మనందరికీ కూడా ఆయన సూచనగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆదాము పరలోకం వైపు తన చేయి చాచడం వలన తాను ఏ రోజుకైనా ఆ పరలోకములో చేరడానికే ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి తన యొక్క గమ్యము, మనుషుల యొక్క గమ్యము పరలోక రాజ్యమే. కాబట్టి దానికోసమే మనిషి ఈ లోకంలో సృష్టించబడ్డాడు. తుదకి ఆ దేవుని తెలుసుకొని ప్రేమించి పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మనిషి ఈ లోకంలో సృష్టించబడ్డాడు అనేటువంటి గొప్ప సత్యాన్ని ఆ చిత్రము మనందరికి కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చదివినటువంటి వాక్య పఠనం ద్వారా మనందరికి కూడా క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయము, చాలామందికి ఉండేటువంటి ప్రశ్న, ఈ లోకం తర్వాత మరలోకము ఉన్నదా, ఈ జీవితం తర్వాత మరొక జీవితం అనేది ఉన్నదా అన్నటువంటి ఒక ప్రశ్నకి సరైనటువంటి సమాధానం స్వయంగా క్రీస్తు ప్రభువే ఇస్తూ ఉన్నాడు. అదే ధనవంతుడు లాజరు అనేటువంటి ఉపమానం ద్వారా లూకా శుభవార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ధనవంతుడు లాజరు యొక్క జీవితము ఒక రీతిగా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇహలోక జీవితంలో వీరిద్దరి జీవితాలు ఒక రకంగా ఉన్నాయి. ధనవంతుడేమో నిత్యము కూడా భోగ విలాసాలతోటి ఆనందంగా సంతోషంగా తన యొక్క ధనాన్నంతా కూడా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ తన భోగ విలాసాల కోసం జీవించాడు. అదే ఈనాటి మొదటి పట్టణంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆమోసు ప్రవక్త ద్వారా దేవాతి దేవుడు ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలని ఏ రీతిగా హెచ్చరిస్తూ ఉన్నాడు. భోగ ప్రియులకు వినాశనము తప్పదు. ఆ టైటిల్లో మనం చూసినట్లయితే క్లియర్గా మనకి ఇవ్వబడుతుంది, భోగ ప్రియులకి సియోనున సుఖ జీవనము గడుపు వారికి, సమరియా యందు సురక్షితంగా ఉన్నాము అనుకొను వారికి, ఇజ్రాయేలు మహాజాతిలో ప్రముఖులు అనబడే వారికి, ఇజ్రాయేలులకు ఆలోచన చెప్పు వారికి అనర్థము తప్పదు. ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనము. మరి నాలుగో వచనం నుంచి మనం చూసినట్లయితే, దంతము పొదిగిన మంచాలపై పరుండి సోఫాలపై ఆనుకొని కూర్చుండి లేదూడలా గొర్రె పిల్లల మాంసం మెక్కు మీకు అనర్థము తప్పదు. చూడండి ఎంత క్లియర్గా మనకి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉన్నదో. సంపద ఇవ్వబడిన తర్వాత ఆ సంపదను తమ యొక్క భోగ విలాసాల కోసము, ఇది మాకు మాత్రమే, ఇది నేను మాత్రమే అనుభవించాలి, నేను మాత్రమే తింటాను, త్రాగుతాను, సుఖిస్తాను అన్నటువంటి ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి దేవుని యొక్క శిక్ష తప్పదు. భోగ ప్రియులకి నిత్యము కూడా వాళ్ళ గురించే ఆలోచన చేస్తూ మా సంతోషము, మా ఆనందము, మాకున్నది మేము తింటాము, మాకున్నది మేము అనుభవిస్తాము అని చెప్పేసి ఎవరెవరైతే ఈ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారో వారందరికీ కూడా వినాశనము తప్పదు అన్న సత్యాన్ని ప్రభు ముందుగానే ఎరుకపరిచాడు. కాబట్టి ఈ జీవితం తర్వాత మరొక జీవితం అనేది ఉన్నది అన్నటువంటి సత్యాన్ని క్రీస్తు ప్రభు ఈనాటి ఉపమానం ద్వారా మనకు క్లియర్గా తెలియజేస్తున్నాడు. ధనవంతులు లాజరు అనేటువంటి ఉపమానం ద్వారా చాలా మందికి ఈ ప్రశ్న ఉన్నది, ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నదా? కొంతమంది నాస్తికులు కూడా ఆ జీవితం ఉంటే చూపించండి, ఆ జీవితం ఉంటే ఎవడైనా పోయి వచ్చాడా అన్నటువంటి ఈ తప్పుడు ప్రశ్నలతోటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటారు. కానీ ఒకసారి అక్కడికి ప్రవేశించిన వాడు మరలా తిరిగి రావటం అనేది అసాధ్యం. కానీ ఎవరైతే ఈ సృష్టిని అంతా కూడా సృష్టించాడో, సమస్తమును కూడా సృష్టించాడు, ముల్లోకాలను సృష్టించాడో, అతనే స్వయంగా ఈ సత్యాన్ని మనకు ఎరుకపరుస్తూ ఉన్నాడు. ఆయన క్రీస్తు ప్రభు. మరి ఆయనకు తెలియనటువంటి విషయాలు ఏమన్నా, పరలోకం నుంచి దిగి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు ప్రభు. మరలా తిరిగి వెళ్ళే వారు ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు ప్రభు.
స్వయంగా తాను ఈ లోకానికి పరలోకం నుంచి వచ్చాను అని చెప్పే స్వయంగా తన మాటల ద్వారా తెలియచేస్తాడు. మరలా తిరిగి వెళ్తానని కూడా తన మాటల ద్వారా తెలియచేస్తాడు. అంటే ఆయన బోధించినటువంటి ప్రతి మాటలో కూడా ఈ జీవితం తర్వాత మరొక జీవితం అనేది ఉన్నది, కాబట్టి దానికోసం సిద్ధపడండి, దానికోసం మీరు తయారు కాండి, మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోనండి అనేటువంటి అనేక పర్యాయములు క్రీస్తు ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ విశ్వాసం ప్రకారము ఈ జీవితం తర్వాత మరొక జీవితం అనేది ఉన్నది. కాబట్టి ఈ మరొక జీవితం అనేటువంటిది లేనట్లయితే ఈరోజు మనం కలిగి ఉన్నటువంటి ఈ విశ్వాసము వ్యర్థమే, ఈ బోధనలు వ్యర్థమే. క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కోసము మరణించడము, పునరుత్థానం అవ్వడము వ్యర్థమే. ఎందుకంటే ప్రతి నిత్యము కూడా ఆయన బోధించినటువంటి మాటల్లో ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది కాబట్టి దానికోసం మీరు సిద్ధపడండి. దానిలో ప్రవేశించడానికి ఇది చాలా కష్టతరమైనది, ఇరుకైనటువంటి మార్గమే అయినప్పటికీ కూడా మీరు ప్రయత్నం చేయండి. చాలా కొద్ది మంది మాత్రమే ఈ మార్గంలో ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు అని చెప్పేటి అనేకమైనటువంటి బోధనలు. మరి అటువంటి ఒక విధానాన్ని ఈరోజు ధనవంతుడు లాజరు అనేటువంటి ఉపమానం ద్వారా మన క్రిస్టల్ క్లియర్గా చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ధనవంతుడు సకల భోగాలను అనుభవించాడు. అనేకమైనటువంటి విందులు వినోదాలతోటి నిత్యము కూడా సంతోషంగా తన యొక్క జీవితాన్ని సాగించాడు. ఇప్పుడు మరి ధనవంతుడు చేసినటువంటి తప్పు ఏమిటి అని చెప్పేసి ఎవరైనా ప్రశ్నించవచ్చు. ధనవంతుడు కూడా ఎవరిని మోసం చేసినట్లు కానీ, ఎక్కడ లంచగొండిగా ఉన్నట్లు కానీ, ఏదో వ్యభిచారం చేసినట్లు కానీ, ఏదో దొంగతనం చేసినట్లు కానీ, లేదా ఆ ఇంటి ముందు ఉన్నటువంటి లాజర్ని ఏదైనా తిట్టడమో కొట్టడమో లేదా తనని హింసలకి గురి చేయడం ఏదైనా చేసినట్టు కానీ పరిశుద్ధ గ్రంథంలో లేదు కదా, మరి ఎందుకు ఆయన నరకానికి తీసుకొని పోబడ్డాడు అని చెప్పేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. నిజమే, తను ఎటువంటి తప్పులు చేయలేదు, ఎటువంటి పాపం చేయలేదు, కానీ ఏ మంచిని కూడా చేయలేదు. చేయగలిగినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా తను సహాయం చేయగలిగినటువంటి అవకాశం ఉన్నది. అక్కడే అభాగ్యుడిగా ఆకలితో అలమటిస్తున్నటువంటి ఆ లాజర్కి సహాయం చేసేటువంటి, తన యొక్క కడుపును నింపేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా తనను కన్నెత్తి చూడలేదు. అది తన జీవితంలో చేసినటువంటి పెద్ద తప్పిదము. కానీ నా జీవితం బాగుంటే చాలు అన్నటువంటి స్వార్థముతో తాను జీవించాడు. నా కడుపు నిండితే చాలు, నేను ఆనందంగా, నా కుటుంబం ఆనందంగా ఉంటే చాలు, నేను సుఖ సంతోషాలతో భోగ విలాసాలతోటి ఉంటే చాలు అన్నటువంటి ఒక ఆలోచనతోటి తాను జీవించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని బిడ్డలు తమ యొక్క సొంత కడుపు గురించి, తమ యొక్క సొంత జీవితం గురించి, తమ సొంత స్వార్థం గురించి మాత్రమే ఆలోచించేటువంటి వారుగా ఉండకూడదు.
దీనికోసం కాదు ప్రభు మనలందరినీ కూడా తన యొక్క బిడ్డలుగా పిలుచుకున్నది. ఏ రీతిగా అయితే క్రీస్తు ప్రభు నిత్యము కూడా తాను వాడవాడలా తిరుగుతూ, పల్లె పల్లెలా తిరుగుతూ ఎవరైతే అవసరంలో ఉన్నారో వారి దగ్గరికి చేరుకున్నాడు, వాళ్ళ యొక్క అవసరములు తీర్చాడు. ఎవరైతే వ్యాధి బాధల్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి చేరాడు, వారి యొక్క వ్యాధిని పోగొట్టాడు, బాధల్ని పోగొట్టాడు, సమస్యలను పోగొట్టాడు. ఎందుకంటే తన యొక్క జీవితం ద్వారా మనందరికి కూడా నేర్పిస్తున్నటువంటి సత్యం ఇదే. మనందరం కూడా పిలువబడింది దానికోసమే. మనము కూడా శ్రమల్లో ఉన్నవారికి, కష్టంలో ఉన్నవారికి, బాధల్లో ఉన్నవారి దగ్గరికి చేరాలి, వారి యొక్క అవసరములు తీర్చేటువంటి వారముగా ఉండాలి. మన దగ్గరికి ఎవరైనా అవసరతతో వచ్చినట్లయితే వారి యొక్క అవసరములను తీర్చగలిగే వారుగా ఉండాలి. ఏదో నువ్వు గొప్ప గొప్ప కార్యాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, కానీ చిన్నపాటి కార్యాల ద్వారా ఆయన ఆకలిని తీర్చావా, ఆయన దాహమును తీర్చావా, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములు ఇచ్చావా, పరామర్శించావా, ధైర్యము చెప్పావా, ఓదార్పునిచ్చావా, ఈ చిన్నపాటి పనులు కార్యములు మన జీవితంలో చేసినప్పుడు ఇవే మన పరలోకానికి చేర్చేటువంటి గొప్ప మార్గాలుగా, సోపానాలుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ ధనవంతుడు చేసినటువంటి తప్పిదం ఏదో పెద్దదేం లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ లాజరును తాను పట్టించుకోలేదు. అదే ఆ భూలోకంలో ఉన్నప్పుడే ఆ లాజరుకి తన వంతు సహాయాన్ని అందిస్తూ తనకి ఇవ్వాల్సినటువంటి తిండిని తనకు పెడుతూ ఉన్నట్లయితే ధనవంతుడు కూడా పరలోకానికి తీసుకొని పోబడేవాడేమో. కానీ ఆ పరిస్థితిని తాను పోగొట్టుకున్నాడు. అక్కడ ఉన్నంతసేపు ఏమో లాజరు అనేకమైనటువంటి చిత్రహింసలు, బాధలు అనుభవించాడు. కూటి కోసం కూడా నిత్యము కూడా కష్టపడ్డాడు. కానీ ఒక్కసారిగా జీవితం అనేది మారిపోతూ ఉన్నది. ఒక్క రాత్రిలో వాళ్ళ బ్రతుకులు మారిపోయాయి. ఇప్పటి వరకు కూడా భోగ విలాసాలు అనుభవించినటువంటి ధనవంతుడేమో నిత్య నరకాగ్నిలోనికి త్రోసివేయబడ్డాడు. ఇప్పటి వరకు కూడా సంతోషంతో, ఆనందంతో కేరింతలు, గే కేకలు వేశాడు. కానీ ఒక్కసారిగా ఆ నరకంలో పడిపోయి కేకలు వేయటం ప్రారంభించాడు, అరవటం ప్రారంభించాడు. ఎందుకంటే బాధతోటి. భూలోకంలో ఉన్నప్పుడేమో ఆనందంతో కేకలు వేశాడు, నరకంలోనికి వెళ్ళిన తర్వాత దుఃఖంతో కేకలు వేస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా జీవితం ఎలాగ మారిపోయిందో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఇహలోక జీవితం అనేది శాశ్వతము కాదు. ఈ లోకంలో నువ్వు అనుభవించేటువంటిది ఏది కూడా శాశ్వతము కాదు. ఏదో ఒక రోజు రెప్ప మాటు సమయంలో ఈ జీవితం మారిపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఈ సత్యమును చాలా గొప్పగా ప్రభు మనకి చిత్రీకరించాడు ఈ ఉపమానం ద్వారా. కాబట్టి రెప్ప మాటులో ఈ యొక్క జీవితం మారిపోవచ్చు. ఏదైతే అనుకుంటూ ఉన్నావో, నా భోగ విలాసాలు, నా స్వార్థము, నాది, నా కడుపు, నా జీవితం అని చెప్పేసి నువ్వు ఏదైతే అనుకుంటావో నాది ఒక్కసారిగా మారిపోవచ్చు. నువ్వు ఇక్కడ కేరింతలు వేసు, గంతులు వేసు సంతోషంతంగా ఉన్నావు. అక్కడికి ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు అదే కేరింతలు దుఃఖముగా మారుతాయి.
పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, మన మధ్య దాటుటకు వీలు లేనటువంటి అగాధము. ఇప్పటి వరకు కూడా దుఃఖాన్ని అనుభవించాడు, తినటానికి తిండి లేక బాధపడుతూ ఉన్నాడు. ఆ వ్రణములతోటి ఆ జంతువులు వచ్చి నాకుతూ ఉంటే, కుక్కలు వచ్చి నాకుతూ ఉంటే వాటిని తోలుకోనేటువంటి పరిస్థితుల్లో తాను ఉన్నాడు. ఇక్కడ అనేకమైనటువంటి చిత్రహింసలు, బాధలు అనుభవించాడు. కానీ ఒక్కసారిగా రెప్ప మాటలో తన యొక్క జీవితం మారిపోయింది. వెళ్ళి అబ్రహాము ఒడిలో తాను కూర్చున్నాడు. ఇప్పటి వరకు కూడా ఈ లాజరు భిక్షమెత్తుకునేటువంటి వాడిలాగా ఉన్నాడు, అడుక్కునేటువంటి వాడిలాగా, నాకేదైనా ఇస్తే బాగుండు, నాకేదైనా ఉంటే బాగుండు అన్నటువంటి ఆ స్థితి నుంచి సంతోషకరమైనటువంటి స్థితిలోనికి తాను వెళ్ళిపోయాడు. కానీ ఇప్పటి వరకు కూడా ధనవంతుడు భోగ విలాసాలతోటి ఎక్కడా కూడా చెయ్యి చాపని వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత అడుక్కోవటం ప్రారంభించాడు. అబ్రహామా, తన కొన వేటితోటి నీటిని నా యొక్క నాలుక మీదకి ఇవ్వమనయ్యా అని చెప్పేసి ఒక్క చుక్క నీటి కోసం భోగ విలాసాలు అనుభవించిన వాడు నాకు ఇంకా ఇది లేదు, నాకు సమస్తము కూడా ఉన్నాయి అని చెప్పేసి ఏ వ్యక్తి అయితే విర్రవీగుతూ వచ్చాడో ఆ వ్యక్తి ఆ స్థితిలోకి చేరిన తర్వాత ఒక్క చుక్క నీటి కోసం ఏ రీతిగా ఆరాటపడుతూ ఉన్నాడో చూడండి ప్రియదేవుని బిడ్డలారా. అటువంటి ఒక స్థితిని తాను తెచ్చుకున్నాడు. ఒకసారి ఈ స్థితి మారిన తర్వాత నువ్వు ఎంతగా కేకలు వేసినా, ఎంతగా ఆరాటపడినను, ఎంతగా బ్రతిమిలాడినను ప్రయోజనం లేదు ప్రియ బిడ్డ. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడే నిన్ను నీవు తయారు చేసుకో ఈ మరలోక జీవితానికి. ఉన్న దాంట్లో నుంచి నీ వంతు సహాయం చేయడానికి, లేని వారికి ఇవ్వడానికి, సహాయంగా ఉన్న వారికి నీ వంతు సహాయాన్ని అందించడానికి, లేమి లేని వారికి నీ యొక్క ఉన్నతిలో నుంచి ఇవ్వడానికి నిత్యం కూడా ప్రయత్నం చేయి. నువ్వు సంపాదించుకున్నది ఏది కూడా నిన్ను పరలోకానికి చేర్చలేకపోతే ఎంత సంపాదించినను ప్రయోజనం ఏమన్నది, ఎంత కూడగట్టుకున్నను ప్రయోజనం ఏమన్నది, ఎంత భోగ విలాసాలు అనుభవించినను ప్రయోజనం ఏమన్నది? అదంతా కూడా అశాశ్వతమైనదే కదా, ఈ లోకంలో వరకే కదా. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ మరలోక జీవితంలో శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవించడానికి ఇవన్నీ కూడా నీకు సహాయపడాలి. నీ ధనము కావచ్చు, నీ జీవితం కావచ్చు, నువ్వు సంపాదించింది కావచ్చు, నువ్వు కూడబెట్టుకున్నది కావచ్చు, ఇదంతా కూడా నీ మరలోక జీవితానికి సహాయపడాలి. కాబట్టి ఆ రీతిగా నిత్యం కూడా నీ వంతు తోడ్పాటును ఇవ్వడానికి ప్రయత్నం చేయి. కాబట్టి ఆ సమయంలో ధనవంతుడు కేకలు వేస్తూ ఉన్నాడు, అబ్రహామును అడుక్కుంటూ ఉన్నాడు. లాజరు ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా చూడలేదు, కానీ ఆ సమయంలో ఆ లాజరును కనులెత్తి చూస్తూ ఉన్నాడు. లాజర్ని పంపివాయా, ఏ భూలోకంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా నువ్వు కనులెత్తి చూడలేదే, అతనికి ఏదైనా అవసరమేమో, ఏదైనా కావాలేమో, తనకి ఏదైనా పెడదామే అన్నటువంటి ఏ ఆలోచన కూడా నీకు ఈ లోకంలో భూలోకంలో ఉన్నప్పుడు రాలేదే. కానీ పరలోకంలోకి చేరిన తర్వాత తన వైపు చూస్తూ ఆ లాజర్ను పంపి, నాకు సహాయం చేయడానికి పంపి అని చెప్పేసి అక్కడ అడుగుతూ ఉన్నావు.
ఏ రోజు కూడా నీకు సహాయం చేయాలన్నటువంటి ఆలోచన మాత్రము రాలేదు. ఇది కదా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం తర్వాత మరొక జీవితం అనేది ఉన్నది. మరి ఈ సత్యాలన్నింటినీ కూడా ఈ లోకంలోనే దేవాతి దేవుడు మనకి ఎరుకపరిచి వెళ్ళాడు. ప్రారంభం నుంచి కూడా మోషే ఇచ్చినటువంటి ఆజ్ఞల ద్వారా, ధర్మశాస్త్ర గ్రంథాల ద్వారా, ప్రవక్తలు ప్రబోధించినటువంటి ప్రబోధాల ద్వారా, స్వయంగా క్రీస్తు ప్రభువే మనకు అందించినటువంటి సువార్త ద్వారా, మరి తర్వాత ఆయన యొక్క సేవకులైనటువంటి గురువుల ద్వారా ఈ సత్యమును నేటికి కూడా మనకి ప్రతినిత్యం కూడా తెలియచేస్తూనే ఉన్నాడు. ఈ వాక్యము మనకి బోధించబడుతూనే ఉన్నది. కానీ ఎంతమంది మనలో ఈ వాక్యాన్ని అనుగుణంగా జీవిస్తూ ఉన్నాం? ప్రభుని యొక్క హెచ్చరికలను మన యొక్క జీవితంలోనికి స్వీకరిస్తూ ఉన్నాం. అయ్యో, సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడే, మన మంచి కోసమే, మన బాగు కోసమే, మన యొక్క మరొక జీవితం కోసమే సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా అన్నటువంటి ఆ సత్యాన్ని మన యొక్క జీవితంలోనికి ఎంతమంది మీ గ్రహిస్తూ ఉన్నాం? అనేక పర్యాయాలు ఇహలోక సంబంధమైనటువంటి ప్రజలు మాట్లాడేటువంటి మాటలు మనకి చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. ఏమిటి, ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నదా, పరలోకం ఉన్నదా, అదంతా కూడా వ్యర్థమైనటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఊహపు మాటలే, వాళ్ళందరూ కూడా ఏదో ఆలోచన చేసి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేటువంటి మాటలు మనకి చాలాసార్లు ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ లేదు, సాతానుగాడు అనేక పర్యాయాలు నిన్ను పరలోకంలో చేర్చకుండా ఉండటానికి ఇటువంటి వ్యక్తులని సాధనాలుగా ఉపయోగించుకుంటాడు. వారి యొక్క మాటల ద్వారా మనల్ని తప్పుడు విధానంలోనికి నడిపించడానికి, ఆ ధనవంతుడి వలె జీవించడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ జ్ఞాపకం ఉంచుకో, ఆ ధనవంతుడు ఈ లోకంలో జీవించినటువంటి తన భోగ విలాస జీవితాన్ని బట్టి నిత్య నరకాగ్నిలోనికి తోసివేయబడ్డాడు. కాబట్టి అటువంటి ఒక జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావా ప్రియ బిడ్డ? జాగ్రత్త. కాబట్టి ఈ జీవితం ముగిసిన తర్వాత, రెప్పపాటులో జరిగిపోయినటువంటి ఆ జీవితం తర్వాత నువ్వు ఎంత బ్రతిమిలాడినను అక్కడ ప్రయోజనము ఉండదు. కాబట్టి ధనవంతుడు కూడా అదే రీతిగా బ్రతిమలాడుతూ ఉన్నాడు. కానీ ప్రభు అబ్రహాం చెప్పేశాడు, మన ఇద్దరి మధ్య దాటుటకు అగాధం ఉన్నది, దాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. నువ్వు పైకి రాలేవు, ఇచ్చటి వారు అక్కడికి పోలేరు, అక్కడి వాళ్ళు ఇచ్చటకు రాలేరు. ఇది అసాధ్యమైనటువంటి పని. సరే, నా బ్రతికేదో ఇలాగ ఏడ్చింది, నేను ఎలాగో నరకంలోనికి వచ్చేసాను, కాబట్టి మా సహోదరులు ఉన్నారు, వాళ్ళని హెచ్చరించడానికైనా లాజర్ను పంపవా అని చెప్పేసి మరలా తనను బతి బతిమలాడుతున్నాడు తన యొక్క అన్నదమ్ముల కోసం, కుటుంబ సభ్యుల కోసం. కానీ వాళ్ళకి బోధించడానికి ఆల్రెడీ సేవకులు భూలోకంలో ఉన్నారు, గురువులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. వారి యొక్క బోధనలు వాళ్ళు ఆలకించినా చాలు. కాబట్టి ఈ భూలోకంలో ఉన్నటువంటి నీకే ఇది వర్తిస్తూ ఉన్నది ప్రియబిడ్డ. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నటువంటి సేవకులు అనేక మంది ఉన్నారు, గురువులు అనేక మంది ఉన్నారు.
కాబట్టి వారి యొక్క హెచ్చరికలను, వారి యొక్క మాటలను ఏదో సొంత మాటలు మాట్లాడు, పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే ప్రభు ముందుగానే తెలియచేస్తాడో అదే సత్యాన్ని మరలా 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 మనకి తెలియచేస్తూ ఉంటారు, మనకు బోధిస్తూ ఉంటారు, మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అనేక పర్యాయం ఈ లోకంలో పడిపోయినటువంటి మనము ఏ లోక జీవితానికి అలవాటు పడిపోతూ ప్రభుని యొక్క వాక్యాన్ని మర్చిపోతూ ఉంటాం. ఈ ఆనందాలు అనుభవించాలి. ఎందుకంటే సాతానుగాడు నెట్టివేయబడింది భూలోకానికే. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మ్యాక్సిమం క్రియలన్నీ కూడా ఈ సాతానుగాడి సంబంధమైనటువంటి ఆలోచనల ప్రకారమే ఉంటాయి. వాడి యొక్క విధానం ప్రకారమే నడిపించబడటానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. వాడి మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ప్రతినిత్యం కూడా పరలోక సంబంధమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. అది పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంటుంది. గురువుల ద్వారా, సేవకుల ద్వారా ఈ సత్యం మనకు ఎరుకపరచబడుతూ ఉన్నది. కానీ ఎప్పుడైతే ఈ సత్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావో, సత్యం ప్రకారము జీవించగలుగుతావో, నిత్య జీవితాన్ని పొందుకోగలుగుతాం ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి. మరి ఈ ధనవంతుడు లాజరు యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు ఆ ధనవంతుడు భోగ విలాసాలు అనుభవిస్తూ ఉంటే లాజరు ఎక్కడ ఉన్నాడా అంటే తన యొక్క ఇంటి ముందటనే ఉన్నాడు, ఎక్కడో దూరంలో లేడు, తనకు కనిపించినటువంటి ప్రదేశంలో లేడు, తన యొక్క ఇంటి గుమ్మం ముందే ఉన్నాడు. అంటే ఇంటి గుమ్మం ముందు ఉన్నాడంటే తాను ఎప్పుడు వచ్చిపోతున్నా కూడా తను చూసేటువంటి అవకాశం ఉన్నది, కానీ చూసి చూడనట్టు వెళ్ళిపోతుండేవాడేమో. ఎప్పుడు కూడా గ్రహించినట్లుగా, గమనించినట్లుగా చూసి చూడకుండా వెళ్ళేవాడు అనుకో. ఎందుకంటే పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, తన యొక్క ఇంటి గుమ్మం ముందనే తాను ఉండేవాడు. కాబట్టి ఏ రీతిగా అయితే లాజరు ఇంటి గుమ్మం ముందు ఉన్నప్పటికీ కూడా తను పట్టించుకోలేదు. ఇప్పుడు మన జీవితాల్లో కూడా ఇంటి గుమ్మం ముందే అంటే లాజరు ఈ యొక్క కథను చూసినప్పుడు ఏదో ఆహారం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులేనేమో అన్నటువంటి ఆలోచన కాదు. అది ఏదైనా సరే నీ నుంచి పొందుకోవాల్సినటువంటి ప్రేమ లేదా నీ నుంచి ఓదార్పును కోరుకుంటున్నాడేమో, నువ్వు చూపించేటువంటి ఆ యొక్క కారుణ్యం కోసం చూస్తూ ఉన్నాడేమో, నువ్వు ఏదైనా ఒక మాట మాట్లాడతావేమో అని ప్రేమతో ఎదురు చూస్తున్నాడేమో, నువ్వు పిలుస్తావేమో, పేరు పెట్టి పిలుస్తావేమో అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. నీ ఇంటి గుమ్మ గుమ్మం ముందు ఉన్నవారే, అది నీ తమ్ముడు కావచ్చు, నీ అన్న కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ చెల్లెళ్ళు కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే. కాబట్టి ఇంటి గుమ్మం ముందు ఉండి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, నువ్వెప్పుడు పిలుస్తావా, నువ్వెప్పుడు వాళ్ళని పలకరిస్తావా, నువ్వెప్పుడు వారి మీద ప్రేమను పంచుతావా, నువ్వెప్పుడు వారిని ఆదరిస్తావా, ఒక ఓదార్పు మాట మాట్లాడతావా, నువ్వు ప్రేమతోటి వాళ్ళని పలకరిస్తావా, అన్నటువంటి ఆలోచనతోటి ఈ రీతిగా అనేక మందిని ఇంటి గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉన్నారేమో. కాబట్టి నీ ప్రేమను పంచడానికి ప్రయత్నం చేయి, నీలో ఉన్నటువంటి కరుణను ప్రదర్శించడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడు కూడా నేను బాగుంటే చాలు, నా సంతోషం చాలు, నా ఆనందం చాలు అని చెప్పేసి నీలోని నువ్వు జీవించకుండా, నీ కోసమే నీవు జీవించకుండా నీ అనేవారి కోసం జీవించడానికి ప్రయత్నం చేయి. నీ ఇంటి ముందు ఉన్నటువంటి వారి కోసం, నీ ఇంట్లో ఉన్న వారి కోసం, నీ గుమ్మం దగ్గర ఉన్న వారి కోసం, నీతో పాటు జీవిస్తున్న వాళ్ళ కోసం కూడా నువ్వు జీవించడానికి ప్రయత్నం చేయి. స్వార్థపూరితుడిగా జీవించడానికి అవకాశాన్ని ఇవ్వగాకు. ఈ స్వార్థం అనేది మనిషిలో రగులుతున్నటువంటి గొప్ప సాతానుగాడి యొక్క ఆయుధము. కాబట్టి ఇటువంటి ఒక స్వార్థముతోటి నీ యొక్క జీవితం రగులుతూ ఉన్నట్లయితే నీ జీవితాన్ని నీవే నాశనం చేసుకుంటూ ఉన్నావు. ఈ స్వార్థాన్ని నువ్వు పెంచి పోషిస్తూ ఉన్నట్లయితే నిన్ను నీవు స్వయంగా నిత్య నరకాగ్నికి సిద్ధం చేసుకుంటూ ఉన్నావు. జాగ్రత్త. కాబట్టి స్వార్థాన్ని వీడి ప్రేమను పంచిపెట్టడానికి, నీ స్వార్థతతో నీ జీవించడానికి, నీ అనుకున్న వాళ్ళని నువ్వు ఆదరించడానికి నువ్వు నిత్యము కూడా నువ్వు వెనకడుగు వేయొద్దు ప్రియా దేవుని బిడ్డ. కాబట్టి ఇటువంటి ఒక మంచి మనస్సును ప్రభు మనకి ప్రసాదించాలని నిత్యము కూడా ఆ దేవుని ప్రార్థించాలి కదా. నిత్యము కూడా ఆ దేవుని యొక్క కృపలో మనం ఎదగాలి కదా. కాబట్టి ధనవంతుడు లాజరు అనేటువంటి ఉపమానం ద్వారా క్రీస్తు ప్రభు ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది. కాబట్టి అది నిన్ను నరకంలోనికి చేర్చేటువంటిది, నిన్ను పరలోకంలోకి చేర్చేటువంటిది. కాబట్టి ఈ రెండు జీవితాల్లో నువ్వు ఎక్కడికి చేరాలి అనుకుంటున్నావో అది నీ మీదనే ఆధారపడి ఉన్నది. నువ్వు ఈ లోకంలో జీవించేటువంటి జీవితం మీదనే ఆధారపడి ఉన్నది అనేటువంటి సత్యాన్ని ప్రభు క్లియర్గా మనందరికి కూడా తెలియచేస్తున్నాడు పడు ప్రియ బిడ్డ. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి అని నిన్ను నువ్వు తయారు చేసుకుంటూ ఉన్నావు, పరలోకానిక నరకానిక? కాబట్టి జ్ఞాపకం ఉంచుకో, ప్రతి ఒక్కరము కూడా పరలోకానికి చేరాలనే ఆశ కలిగి ఉంటాం, పరలోకానికి వెళ్ళాలనే నిత్యం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అనేక పర్యాయాలు మనల్ని సాతానుగాడు పాపంలోనికి నెట్టివేస్తూ ఉంటాడు, పాపంలోనికి లాగివేస్తుంటాడు. అయినప్పటికీ కూడా మరలా దాన్ని గ్రహించి నువ్వు ప్రభుని వైపు నడవడానికి ప్రయత్నం చేసినట్లయితే, ఈ పరలోక రాజ్యం వైపు ప్రవేశించడానికే నిన్ను నీవు సిద్ధం చేసుకున్నట్లయితే ప్రభు ఖచ్చితంగా నిన్ను ఆ పరలోక రాజ్యమునకు చేర్చుకుంటాడు. కాబట్టి మొదటి పట్టణంలో మనం చూసినట్లుగా ఆమోసు ప్రవక్త హెచ్చరించినట్లుగా భోగ విలాసాలకు నిన్ను నీవు తయారు చేసుకోవద్దు, భోగ విలాసములతోనే జీవించడానికి ప్రయత్నం చేయవద్దు. నిత్యము కూడా ఇతరులకి నా వంతు సహాయాన్ని ఎలాగ నేను అందించగలనా అని చెప్పేసి ఈ రీతిగా నువ్వు ప్రయత్నం చేసినప్పుడు, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ ధనవంతుడు లాజరు అయినటువంటి ఉపమానంలో ఆ పేదవాడైనటువంటి వ్యక్తికి లాజరు అని చెప్పేసి పేరు ఇవ్వబడింది, కానీ ధనవంతుడు అనే వ్యక్తికి ఏ పేరు కూడా పెట్టలేదు. ఎందుకంటే ఆ ధనవంతుడు ఎవరైనా అయి ఉండవచ్చు. కొన్నిసార్లు మన పేర్లనే అక్కడ పెట్టుకొని మనకే దీన్ని ఆపాదించుకోవచ్చు. కాబట్టి అదే రీతిగా నిత్యము కూడా ఈ ధనవంతుడు జీవించినటువంటి జీవితంలోనికి మనం పడిపోకుండా, ఆ తప్పుడు కార్యాల్లోనికి, ఆ తప్పుడు విధానంలోనికి మనం పడిపోకుండా, మన భోగ విలాసాలనే చూసుకునేటువంటి వ్యక్తులము కాకుండా మన వంతు సహాయాన్ని, తోడ్పాటును ప్రతినిత్యం కూడా ఇతరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రీతిగా నిత్య జీవన బహుమానాన్ని పొందుకుందాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, పరలోక విషయాలను సహితం ప్రభు మాకు తెలియచేసిన రీతిని బట్టి మీకు వందనములు స్తోత్రములు. ఇది ప్రభు, ఈ లోకం తర్వాత మరొక జీవితము ఉన్నది. ఆ మరొక జీవితంలో ప్రభా నేను పరలోక రాజ్య బహుమానాన్ని పొందాలి అనేటువంటి ఆశిస్తున్నాను ప్రభు. ఇదిగో ప్రభు, దానికోసం మమ్మల్ని మేము సిద్ధం చేసుకునేటువంటి కృపను దయచేయండి. ఇదిగో ప్రభు, స్వార్థంతో కాక భోగ విలాసములకు అలవాటు పడి వాటితోని మాత్రమే జీవించకుండా వాటన్నింటినీ కూడా విదిలి వదిలిపెట్టి నిత్యము కూడా ప్రభు మా వంతు సహాయాన్ని అందించేటువంటి బిడ్డలం. ఎవరైతే అవసరాల్లో ఉన్నారో, ఎవరైతే నా ప్రేమ కోసం, నా సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారందరికీ కూడా ప్రభు నా వంతుగా సహాయం చేసేటువంటి కృపను, శక్తిని, మంచి మనస్సును ప్రభు మనందరిలో కూడా నింపమని, ఈ జీవితం తర్వాత ప్రభు పరలోక జీవితంలో ప్రవేశించేటువంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రభు మా అందరికీ కూడా ప్రసాదించమని ఈ మనవులు మన ఆదుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.